ఎవరన్నా తిరుపతి పోతున్నారంటే ముందుగల నోట్లకెంచొచ్చే మాట ఎట్లా పోతున్నారనో ఎన్నడత్తరనో ఎవలెవలు పోతున్నారనో కాదు, వచ్చేటప్పుడు రెండు మూడు లడ్డూలు ఎక్కువ పట్టుకరాన్రి అని. అగో గంత పాయిరం తిరుపతి లడ్డు అంటే దేశం మొత్తం ఫేమస్ తిరుపతి లడ్డు. అగో గసుంటి లడ్డు మీద ఇప్పుడు పెద్ద పంచాది అవుతున్నది. ఏడు కొండల ఎంకన్న కూడా ఏందిరా ఇదే అని బీరిపోయే ముచ్చట చెప్పిండు సీఎం బాబు సారు.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీ బదులు.
చిన్న బాంబు కాదిది, శానా అంటే శానా పెద్ద బాంబే వేల్చిండు ఏపీ సీఎం బాబు సారు. పంకపాటి సర్కారున్నప్పుడు తిరుపతి లడ్డూల నెయ్యికి బదులు జంతువుల కొవ్వు కలిపిండ్రు అని, అన్నదానం కూడా అపవిత్రం చేసిండ్రు పంకపాటోళ్ళు అని గరమైండు. తిరుపతి లడ్డూ రుచి ఎనకట్లెక్క లేదు అని శానా మంది పబ్లిక్ కు శానా మల్కల్నే అన్నారు గాని లడ్డూను గింతగానం అపవిత్రం చేసిండ్రని బాబు సారు చెప్పేంత దాకా గా ముచ్చట బయటపడలే. గివన్నీ ఉత్త ముచ్చట్లే అని కొట్టిపారెత్తున్నాడు తిరుపతి గుడి పాత చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సారు.
ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఇంకోటి ఉండదు. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడని చెప్తారు కాబట్టి రండి ప్రమాణ స్వీకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నా. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేస్తాను, నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తాను. మీరు ఏదైతే నింద మోపారో మీరు దాన్ని కట్టుబడి ఉన్న పని అయితే రండి, మీరు కూడా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్పండి.
లడ్డూను అపవిత్రం చెయ్యలేదని ఇంటోళ్లతోటి కలిసొచ్చి ఎంకన్న గుల్లె ప్రమాణం చేత్తా అంటున్నాడు సుబ్బారెడ్డి సారు. బాబుసారు చెప్పిన ముచ్చట నిజమే అయితే బాబుసారు కూడా ప్రమాణం చెయ్యాలే అని అంటున్నాడు వైవి సుబ్బారెడ్డి సారు.
టీటీడీ గత పాలక మండళ్ల మీద, అధికారుల మీద చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం జరిగింది. గత ప్రభుత్వం అన్నప్రసాదాలు, శ్రీవారి లడ్డు తయారీలో నెయ్యిని కాకుండా జంతువుల కొవ్వును వాడారు అని అత్యంత దారుణాతి దారుణమైనటువంటి ఆరోపణ ఆయన చేయటం జరిగింది.
నిజంగానే లడ్డూను అపవిత్రం చేస్తే మేం నాశనమైపోతాం, లేకపోతే దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకున్నోళ్ళు నాశనమైతారు అని పెద్ద ముచ్చటనే మాట్లాడిండు తిరుపతి పాత చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సారు. ఇక గీ ముచ్చట మీద గట్టిగానే గరమైండు పువ్వుపాటి భానుప్రకాష్ సారు.
సిగ్గుండాలి. మాట్లాడతారు కరుణాకర్ రెడ్డి గారు, అవాస్తవాలు మాట్లాడుతున్నామంట. కమిషన్లు తీసుకునే నీకు, కమిషన్లు తీసుకునే చైర్మన్కి స్వామివారి గురించి కానీ శ్రీవారి గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయాడు కరుణాకర్ రెడ్డి అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. రోజుకి దాదాపు పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యిని శ్రీవారి ప్రసాదం తయారీలో వినియోగిస్తారు. అలాంటి సరఫరా చేసే వ్యక్తులు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎట్లా తెస్తున్నారు, మీరు పరిశీలించే బాధ్యత మీకు లేదా?
రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటున్నారో లేకపోతే లడ్డూ నిజంగానే అపవిత్రమైందో తెలియదు గాని ఏపీల షురువైన తిరుపతి లడ్డూ పంచాది దేశం మొత్తం పెద్ద రచ్చయింది. ఏడుకొండలెంకన్న తానకు పోయేటోళ్ళు కూడా ఆలోచనల పడే పరిస్థితి వచ్చింది గీ లడ్డూ పంచాత్తోటి. చూడాలే ఇక మరి గీ పంచాదిల నిజాలు ఎన్నడు బయటికత్తయో, ఎన్నడు శుభం కారటు పడుతుందో.